Bible Open University India International చరిత్రలో తొలిసారి ఏర్పాటు చేయబడిన ఈ స్నాతకోత్సవానికి ముఖ్య కారకులు Bible Open University India International అనే ఒక మహావృక్షాన్ని ప్రారంభించి ఇప్పటి వరకు కొనసాగిస్తున్న అతిరథ మహారథులు, క్రీస్తు సామ్రాజ్య రథసారథి మనాత్మీయ తండ్రి జయశాలి శ్రీ పిడి సుందరరావు గారికి నా హృదయపూర్వక నమస్సుమాంజలి తెలియచేస్తున్నాను. అలాగే మనందరికీ ముందు అన్నగా పెద్దన్నగా ఉంటూ కార్యక్రమాలను యూనివర్సిటీని ముందుకు తీసుకెళ్తున్న జాయింట్ డైరెక్టర్ ప్రసన్నబాబు గారికి నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. నాతోటి డిప్యూటీ డైరెక్టర్లు, అడిషనల్స్, చేరివచ్చిన మీ అందరికీ ప్రియులారా, ముప్పై ఆరు మంది బైబిలు పండితులుగా, ముఖ్యంగా జయశాలి గారు పెట్టిన పేరు బైబిల్ శాస్త్రవేత్తలుగా విద్యా అభ్యసన నుంచి కార్యరూపం దాల్చి లేదా కార్యములోనికి అడుగు పెడుతున్న, ప్రపంచంలోనికి అడుగు పెడుతున్న ఆ ముప్పై ఆరు మంది పట్టభద్రులకు, బైబిల్ శాస్త్రవేత్తలకు నా శుభములు, అభినందనలు తెలియచేస్తూ ఉన్నాను. మీరు నేర్చుకున్న జ్ఞానం యొక్క స్థాయి ఏంటో ఇప్పుడు మీకు తెలిసి ఉండొచ్చు, కానీ దాని అసలు స్థాయి మాత్రం మీరు బయటికి వెళ్ళిన తర్వాత తెలుస్తుంది. ఏ సేవకుడి దగ్గరికి మీరు వెళ్ళినా మీరు ఎక్కడ నేర్చుకున్నారనే ప్రశ్న వాళ్ళు అడిగితే మీ నోట నుండి వచ్చే మాట Bible Open University India International Jayashali Garu అని మీరు చెప్పగానే వాళ్ళ నోటి నుండి వచ్చే మాట అబ్బా, ఈ మాట ఖచ్చితంగా వస్తుంది. జయశాలి అన్న పేరు వినగానే ఒకంత గౌరవం, మరికొంత భయం, మరికొంత అటెన్షన్ ప్రతి సేవకుడికి ఉంటుంది. కారణం అది జయశాలి గారు పడిన కష్టం. ఒక మాట బైబిల్ నుంచి మీకు చూపిస్తాను. యెషయా గ్రంథం అరవై ఆరో అధ్యాయము ఎనిమిదవ వచనంలోని రెండవ మాట నేను చెప్తాను. ఒక జనమును కనుటకు ఒకనాటి ప్రసవ వేదన చాలునా, ఒక్క నిమిషములో ఒక జనము జన్మించునా. రాబోవు సంఘము గుర్చి ఏడు వందల సంవత్సరాల క్రితం యెషయా గారు వ్రాసిన ప్రవచనం. ఒక జనము ఒక జనమును కనుటకు ఒకనాటి ప్రసవ వేదన చాలునా, ఒక్క నిమిషములో ఒక జనము జన్మించునా. ప్రిలరా, ప్రసవ వేదన, అవును, ఒకనాడు తొలి సంఘము పడిన ప్రసవ వేదన కారణంగా ప్రపంచము ప్రపంచమంతా క్రైస్తవులు పుట్టారు. మొదటి సంఘము క్రైస్తవ్యాన్ని కంది.
పెంతెకోస్తను పండుగ దినమున యెరూషలేములో పరిశుద్ధాత్మ పొందిన తర్వాత, సంఘము ప్రారంభమైన తర్వాత, యెరూషలేములో విస్తరించనారంభించిన తర్వాత వారికి ఒక శ్రమ కలిగిందండి, హింస, గొప్ప హింస. ఆ ప్రసవ వేదన, ఆ హింసే ప్రసవ వేదన. ఆ ప్రసవ వేదన లేకపోతే, అంటే సంఘానికి హింస కలగకపోతే వాళ్ళు యెరూషలేమును విడిచి వెళ్ళడం బహుశా కొద్దిగా కష్టమయ్యేదేమో. ఆ హింస కలిగినందునే, లేకపోతే ఏం చేశారు అంటే శుభ్రంగా వండుకొని తినడం, అదే ఆలయంలో కూర్చోవటం లేదా సమాజ మందిరంలో కూర్చోవటం, స్తుతించటం. రాను రాను ఏమైపోయిందంటే భోజనాల దగ్గర గొడవ. హెబ్రీ హెబ్రీ భాష మాట్లాడే యూదుల మీద గ్రీకు భాష మాట్లాడే యూదులు సనగడం మొదలుపెట్టారు. దేవుడు అంతే. దేవుడు ఏం చేశాడంటే వీళ్ళు ఒకే చోట ఉంటే, ఏదో జయశాలి గారు చాలాసార్లు అన్నారు, మంది ఎక్కువైతే మఠానికి చేటని. వీళ్ళందరూ ఒకే చోట కూర్చున్నారు. దేవుడికి ఏం చేయాలో తెలుసు. ఆ క్రిందికి చెప్తాడు, సమయం లేదు గనక, నేను ప్రసవ వేదన కలుగజేసి కనిపించక మానుదునా అంటాడు. ఆ రోజు జరిగిన, ఆ రోజు కలిగిన మహాశ్రమ వలన ప్రపంచమంతా చెదిరిపోయారు. అలా చెదిరిపోయిన ప్రతి క్రైస్తవుడు తొలి సం తొలి తొలి శతాబ్దంలో వారు పడిన ప్రయాస, వాళ్ళు పడిన కష్టమే ఈరోజు క్రైస్తవ్యం. ప్రియులరా, యేసుక్రీస్తు ఉన్నప్పుడు పన్నెండు మందిని ఆయన నిలబెట్టగలిగాడు. అపోస్తలులు కొన్ని వేల మందిని, లక్షల మందిని నిలబెట్టగలిగారు. ఆ తర్వాత ఎందుకో క్రైస్తవ్యం అనేది కుంటుపడింది. మరలా రెండు వేల సంవత్సరాల తర్వాత జయశాలి గారు యాభై ఏళ్ళు ఆయన సువార్త ప్రారంభించి, లేదా ఈ మహాయజ్ఞం ప్రారంభించి, ఇక్కడ కూర్చున్న వారు ఐదు వందల మంది కనబడుతున్నారే, సామాన్యమైన విశ్వాసులు కాదండి. ప్రతి ఒక్కరూ ఒక ఒక ఆయుధం లాంటి వాళ్ళు, ప్రతి ఒక్కరూ ఒక బాణం లాంటి వాళ్ళు, సేవకులు. ఒక జనమును కనడానికి ఒకనాటి ప్రసవ వేదన చాలునా అన్నారు. ఇన్ని వందల మంది సేవకులను కనడానికి ఆ మహనీయుడు యాభై ఏళ్ల నుంచి ప్రసవ వేదన పడుతూనే ఉన్నాడు. క్రీస్తు స్వరూపము మీ యందు ఏర్పడు వరకు నాకు మరలా ప్రసవ వేదన. ఎందుకే మాట చెప్పానంటే, సేవ అంటే నల్లేరు మీద నడక కాదు, పూల బాట కాదు, ప్రసవ వేదన. ప్రసవ వేదనది. మీరు బయటికి వెళుతున్నారు, మీరు నేర్చుకునేటప్పుడు కష్టాలు ఉన్నాయి. ఎందుకంటే ప్రసవ వేదన పడితేనే బిడ్డ భూమి మీదకి వస్తుంది. మీరు చేత పట్టింది బైబిలు, మీరు ఒప్పుకున్నది సేవ.
అది సంపాదన మార్గం కాదు, ఆత్మల రక్షణ భారం. మీరు మోస్తున్నది క్రీస్తు శిలువ, మీరెత్తుకున్నది ఆయన కాడి. గనుక బైబిల్ పట్టుకుంటే బ్రతకొచ్చని ప్రపంచంలో చాలామంది ఉన్నారు. మీరు అలాగ ఉండకూడదు. ఈ బైబిల్ మిమ్మల్ని బ్రతికిస్తుంది, ఈ బోధ మిమ్మల్ని బ్రతికిస్తుంది, దాని గురించి చెప్పడం లేదు. తినడానికి తిండి, కట్టుకోవడానికి బట్ట దేవుడు ఎప్పుడు ఇస్తాడు. కానీ ఈ భూమి మీద బ్రతకడానికి అన్నట్లు మీరు బైబిల్ పట్టకండి. ఆత్మలను సంపాదించాలి, కనాలి. జనమును కనండి. జనమును ఒకరిని కనడం కాదు, ఒకరిని కనడానికి ఒకరోజు ప్రసవ వేదన, జనమును కనడానికి ప్రతిదినము ప్రసవ వేదన. జయశాలి గారిని చూసినప్పుడు అండి, కొన్ని వేల మంది ఆయన వలన కనబడి క్రైస్తవునిగా, కేవలం క్రైస్తవుడిగా కాదు, ఈ ప్రపంచంలో ప్రస్తుత ఈ శతాబ్దంలో ఏ సేవకుడు బోధకుడు చెప్పని ఒక మాట జయశాలి గారి నోట. అదేమిటంటే, సేవ అంటే ఎవరో ప్రత్యేకింపబడిన వాళ్ళు, అభిషేకించబడిన వాళ్ళు, పిలువబడిన వాళ్ళు అని ప్రత్యేకించి ఎవరినో అనకుండా బైబిల్ పట్టుకున్న ప్రతి ఒక్కడు, ప్రతి విశ్వాసి, బాప్తిజం పొందిన ప్రతి ఒక్కడు క్రీస్తు కొరకు ప్రకటించి తీరవలసిందే అని చెప్పి ఆయన జీవిత కాలంలో ఇన్ని వందల వేల మందిని సేవకులుగా నిలబెట్టాడంటే ఆయన ఎన్ని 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 కష్టాలు, ఎంత ప్రసవ వేదన. దానికి ఒక బెస్ట్ ఎగ్జాంపుల్ ఏంటో తెలుసా అండి? వేల మంది ప్రసంగికులు ఈరోజు జయశాలి గారి మాట పట్టుకొని వీర విహారం చేస్తున్నారు ప్రపంచంలో. కొన్నిసార్లు జయశాలి గారి మాటకో లేదంటే మరో దానికో బాధపడినా ఎవరు కూడా ఆయన మాట అనడానికి సాహసం చేయరండి. దానికి బెస్ట్ ఎగ్జాంపుల్ ఏంటో తెలుసా? ఏదో పొరపాటు పడి బయటికి వెళ్ళిన వాళ్ళు కూడా ఆ తర్వాత పశ్చాత్తాపడి మేము ఆయన లేకపోతే మేము లేవని ఒప్పుకున్న వాళ్ళే చాలామంది ఉన్నారు. అలాంటి వాళ్ళు వచ్చి జయశాలి గారి పాదాలకు మొక్కిన వాళ్ళు కూడా ఉన్నారు. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే ఆయన ఎప్పటికీ ప్రసవ వేదన పడుతూనే ఉన్నారు. ముప్పై ఆరు మంది బైబిల్ శాస్త్రవేత్తలు గుర్తుపెట్టుకోండి. ఏదో ఉద్యోగం వచ్చింది, నెలకు లక్ష రూపాయల జీతం అనే పరిస్థితి కాదు ఇది. మీరెన్నుకున్న మార్గం ముళ్ళబాట. బయటకు వెళతారు, మీ ప్రవర్తన, మీ మాట మాకు కాదు, మీకు కాదు, మీ తల్లిదండ్రులకు కాదు, పరలోకమందున్న దేవునికి ఘనత తెచ్చేదై ఉండాలి. మీ తండ్రి ఇంటికి ఘనత తెచ్చేదై ఉండాలి. మీ మాట, మీ ప్రవర్తన వలన ఇటు సంఘము, పరలోకమందున్న దేవుడు అవమానంతో తలదించుకునే పరిస్థితి ఎప్పుడూ తేకూడదు. గనుక ప్రసవ వేదన పడవలసిన వారు మీరు. కొన్నేళ్లుగా ప్రసవ వేద పడుతు ప్రసవ ప్రసవ వేదన పడిన జయశాలి గారికి మీరు ప్రియమైన పుత్రులు. పరలోకమందున్న తండ్రి పేరు, ఈ తండ్రి పేరు, ఈ సంఘము మీ ఇల్లు అయితే మీ ఇంటి పేరు మీరు నిలబెట్టండి. ఎప్పుడు మాతో ప్రియమైన బంధం కలిగి మరణించినంత వరకు మాతో కనెక్షన్, మనతో సంఘ సంఘంతో సంబంధం, మాతో బంధం కలిగి ఆత్మల రక్షణ పనిలో మీరు విజయులు కావాలని మనస్ఫూర్తిగా మీ అన్నయ్యగా దీవిస్తూ thank you so much.